అంబా శాంభవి చంద్రమౌళి రబల పర్ణ ఉమా పార్వతి కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్య లక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి.
దసరా పదకొండో రోజు విజయదశమి సందర్భంగా ఈ రోజు కనకదుర్గ అమ్మవారు చిరునవ్వుతో శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకు దర్శనమిస్తారు. చెరుగారును వామహస్తముతో ధరించి దక్షిణ హస్తముతో అభయాన్ని ప్రసాదిస్తూ
శ్రీ షోడశాక్షరి మహామంత్ర స్వరూపిణిగా శ్రీచక్రరాజ అధిష్టాన దేవతగా వెలుగొందే శ్రీ రాజరాజేశ్వరి దేవిని దర్శించి అర్చించడం వల్ల సకల శుభములు కలుగుతాయి.
దసరాలో సంపూర్ణ పుణ్యాన్ని అందరికీ అందించే అపరాజిత దేవతగా, చల్లని తల్లిగా శ్రీ కనకదుర్గ అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకు దర్శనమిస్తారు.
ఆ అమ్మను సేవించి జీవితాన్ని ధన్యం చేసుకుందాం. సకల శుభములు విజయాలు శ్రీ అమ్మవారి దివ్య దర్శనం ద్వారా మనకు లభిస్తాయి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.